ఎందుకంటే నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, నాకు ఫోన్లు చేస్తున్నారు, సార్ మీరు ఏదో ఒకటి రియాక్ట్ అవ్వండి, మీ మీదకి వస్తుంది. నా మీదకి ఎందుకండి, నేను వేరే లెవెల్కి వెళ్ళిపోయాను, నేను ఇంకా కింద లేను. నేను Dil Raju డ్రీమ్స్ అని కొత్త వాళ్ళతో ఎలా పనిచేయాలి, లార్విన్ ఏఐతో నేను ఇంటర్నేషనల్గా ఎలా చేయాలి, ఒక ఇంటర్నేషనల్ కంపెనీతో ఇప్పుడు టైప్ చేసాం, ఒక సినిమా చేస్తున్నాం, ఇప్పుడు ఆయన వెళ్ళాడు. నేను ఆ లెవెల్లో ఆలోచిస్తున్నాను, ఇంక ఇక్కడ ఉండదలుచుకోలేను.
నెక్స్ట్ నేను వేరే లెవెల్కి వెళ్ళిపోయాను.
ఏదైనా అనుకోండి, అంటే నా thinking,
రాజుగారు ఒక క్వశ్చన్.
I want is a new
కాదు క్యూబ్ విషయంలో కూడా ఇలాగే ఒకసారి పోరాటాలు చేశారు కదా సార్, థియేటర్స్
ఇండస్ట్రీలో దేనికి పోరాటాలు జరిగినా ఫైనల్గా రిజల్ట్ శూన్యం.
మీరే ప్రెసిడెంట్ కదా.
56 రోజులు షూటింగ్ చేశాం, శూన్యం. క్యూబ్ దాని గురించి చేశాము, శూన్యం. ఇదే థియేటర్ వాళ్ళకి చెప్పా, మీకు రిజల్ట్ ఏం రాదు, ఎందుకు రా నాయన వచ్చేది మూసుకుంటారు, మూసుకుంటామని చెప్పకండి.
కమిటీ వేసిన వేస్టే అంటారా? 30వ తారీఖు
మూడు కలిస్తే సొల్యూషన్ వస్తుంది.
మీరు మూడు రంగాల్లోనే ఉన్నారు కదా.
ఎగ్జిబిటర్, డిస్ట్రిబ్యూటర్, ప్రొడ్యూసర్ కలిస్తే సొల్యూషన్ వస్తుంది. ఇప్పుడు కలుస్తారు, ఎందుకు? ఇప్పుడు గవర్నమెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్స్ కూడా చెప్తాయి కాబట్టి కలుస్తారు, సొల్యూషన్ వస్తుంది.
ఇంకొక విషయం, నిన్న అరవింద్ గారు మాట్లాడుతూ ఆ నలుగురిలో నేను లేను అంటున్నారు.
నేను లేను.
మీరున్నారా? కాదు సార్, ఎవరు మేము నలుగురు
సోలో. ఆయన అడగండి. ఇప్పుడు కాదు, కాదు, ఒక్క నిమిషం, ఒక జోక్ చెప్తా, మనకు పాత రోజుల్లో రావు గోపాలరావు గారు, సత్యనారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు విలన్స్ ఉండేవాళ్ళు. 20 ఏళ్ళు అయిందయా విలన్ క్యారెక్టర్ మార్చేసి ఇంకేదన్నా ఇవ్వండి, ఇంకా అక్కడే ఉంచితే ఎలా?
కాదు సార్,
కొత్త క్యారెక్టర్ వద్దా అన్నట్టే కదా. మీరు ఎందుకు ఆ నలుగురు ఫోటోలు వేసేస్తున్నారు? మీ పాయింట్ ఆఫ్ లో వాళ్ళు విలన్సే కదా.
అది కాదు సార్.
వేసే మీ అందరిని అడుగుతున్నా నేను.
రాజుగారు
వేసే మీ అందరినీ, మీ బాధ కూడా అదే కదా. ఒక నిమిషం, మీ బాధ కూడా మీ బాధ కూడా అదే.
Pawan Kalyan గారి బాధ కూడా అదే సార్.
ఆ నాలుగు ఫోటోలు లేకుంటే మీ ఎవడు చూడడు, మీ బాధ మీది.
సార్ సార్, ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది, పర్సంటేజ్ నడుస్తుంది అన్నారు.
ఎవరి బాధలు వాళ్ళే ఇక్కడ.
మరి ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే ఎన్ఆర్ఐ పద్ధతి ఎందుకు ఉంది డిస్ట్రిబ్యూషన్ చంపడానికి? కాకపోతే
మల్టీప్లెక్స్
అన్ని పర్సంటేజ్లు ఇచ్చినప్పుడు ఓన్లీ మనకొక్క చోటే ఎన్ఆర్ఐ సిస్టమ్ ఉంది, ఇంకెక్కడా లేదు.
అదే అడగండి మరి, అదే నిర్మాతలను అడగండి. నువ్వు అడిగిన క్వశ్చన్ రైట్. నిర్మాత నేను ఎవరిని చంపుతున్నాను?
ఎన్ఆర్ఐ
నా డిస్ట్రిబ్యూటర్ని చంపుతున్నారు. నా డిస్ట్రిబ్యూటర్ ఎవరిని చంపుతున్నాడు? ఎగ్జిబిటర్ని. సో తప్పెవరిది?
అంటే రాజుగారు కూడా అందులో పార్టే కదా సార్.
ఆడియన్కి హలో, నువ్వు ఆడియన్కు నచ్చితే థియేటర్కి వస్తావు, రాకుంటే నాకు వద్దని కూర్చుంటావు. మేము అలా కాదు కదా.
కాదు సార్, ఇప్పుడు సినిమాలు మీరు తీస్తున్నారు, ప్రజలు వచ్చి మిమ్మల్ని సినిమాలు తీయమని అడగలేదు. కానీ రిలీజ్ టయానికి వచ్చేసరికి మీరు మా టికెట్ రేట్లు పెంచండి అని చెప్పి వాళ్ళ నెత్తిన బండరాయేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎందుకు తగ్గించుకోరు మీరు?
కరెక్ట్, అది ప్రొడ్యూసర్లను అడగండి, నన్ను కాదు. చాలా మంది ప్రొడ్యూసర్స్ని అడగండి, నన్ను కాదు. నేను దాంట్లోకి రాను.
సార్, మీరు 30 సార్ ఇందులో 30 ఇయర్స్ ఇండస్ట్రీ.
అదే అందుకే నేను ఇలా ఉన్నా.
అందరికంటే పావలా ఎక్కువే ఉంటుంది మీకు
సార్, ఒకటి స్ట్రైట్ క్వశ్చన్.
అందుకే ఈ సంవత్సరం ఎన్ని సినిమాలు నేను తీస్తున్నా, బయట ఎన్ని సినిమాలు జరుగుతున్నాయి,
రెస్పాన్సిబిలిటీ.
రాజు గారు, రాజు గారు, రాజు గారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్.
తేడా అక్కడే కదా.